C P M ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణం ఆ పార్టీకే కాదు, దేశ రాజకీయాలకు తీరని లోటు. తన జీవితాన్నంతా ప్రజా ఉద్యమాలకు అంకితం చేసిన పోరాట యోధుడు. మరణించిన తర్వాత చివరకు తన దేహాన్ని సైతం ప్రజా శ్రేయస్సు కోసం పరిశోధనలకు ఇచ్చారు. వైద్య విద్యార్థుల బోధన, రీసెర్చ్ కోసం ఏచూరి దేహాన్ని దానం చేసినట్లు ఆయన కుటుంబీకులు ప్రకటించారు. అయితే కమ్యూనిస్టు నేతలు తమ పార్థివ దేహాలను పరిశోధనల కోసం ఇచ్చే సంప్రదాయం గత కొన్నేళ్లుగా కొనసాగుతోంది. ఈ పద్ధతిని కమ్యూనిస్టులు కొనసాగిస్తున్నారు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో మరణించిన పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం నేత బుద్ధదేవ్ భట్టాచార్య భౌతిక కాయాన్ని కూడా వైద్య పరిశోధనల కోసం దానం చేశారు. కోల్కతాలోని నీల్ రతన్ సిర్కార్ ఆసుపత్రిలోని అనాటమీ విభాగానికి పార్థివ దేహాన్ని అప్పగించారు. పశ్చిమ బెంగాల్కు సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కమ్యూనిస్టు దిగ్గజ నేత జ్యోతి బసు మరణం తర్వాత ఆయన శరీరాన్ని కోల్కతాలోని ఎస్ఎస్కేఎం ఆసుపత్రికి దానం చేశారు. సుదీర్ఘ కాలం పాటు వామపక్ష పార్టీలో కొనసాగిన లోక్సభ మాజీ స్పీకర్ సోమ్నాథ్ చటర్జీ కూడా తన శరీరాన్ని దానం చేస్తానని రెండు వేల సంవత్సరంలో ప్రతిజ్ఞ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన మరణించిన తర్వాత ఆయన కోరికను కుటుంబ సభ్యులు తీర్చారు. సిపిఎం కార్యదర్శి అనిల్ బిశ్వాస్తో పాటు పార్టీ సీనియర్ నేత బెనోయ్ చౌదరిల భౌతిక కాయాలను ఆసుపత్రులకు అప్పగించారు. తాజాగా సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రికి అందజేశారు. శ్వాసకోశ సమస్యలతో ఆగస్టు పంతొమ్మిదిన సీతారాం ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్లో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ గురువారం మధ్యాహ్నం కన్నుమూశారు.